రెడీ నాన్న? రెడీ నాన్న? చూడండి బేట, మీరు తీసివేతలు ఇట్లాంటి లెక్కలు చేయడంలో ఇబ్బంది పడుతారు బేట. ఎందుకంటే చూడండి, ఇక్కడ 2 సున్నాలే ఉన్నాయి పైన, ఒకట్ల స్థానంలో పదుల స్థానంలో, కింద మాత్రం వీటికన్నా ఎక్కువ ఉన్నాయి కదా. 400కి వెళ్ళి 126 తీసేయాలి. ఫస్ట్ ఒకట్ల స్థానం నుంచి చేయాలి కదా మనము. చెక్ చేసుకోండి, ఇది రాని వాళ్ళ కొరకే బేట. ఇక్కడ ఒకటి ఉన్నా రెండు ఉన్నా ఏది ఉన్నా చెక్ చేసుకోవాలి మనం చక్కర్ బోర్డు పైన. 0, ఇది 6, 0 6 కానీ ఏది చిన్నది?
6. ఇది
0నే చిన్నది కాబట్టి అప్పు కంపల్సరీ మనము తెచ్చుకోవాలి, అప్పు తెచ్చుకోవాలి.
తీసుకోవాలి.
అప్పు ఒకట్ల స్థానంలో చిన్న సంఖ్య ఉంది కాబట్టి అప్పుకు పదుల స్థానానికి పోతే అక్కడ కూడా 0 ఉంది, పదులు ఏం లేవు. వందల స్థానానికి వెళ్దాం, వందల స్థానంతో అప్పు తెచ్చుకోవాలి. 400 పెట్టినా ఇక్కడ 400,
వందలు.
400 నాన్న. ఏం చేయాలి నాన్న, ఇక్కడ నుంచి ఒక 100 అప్పు తెచ్చుకుందాం, ఒకటే 100, ఓకేనా? ఇప్పుడు 4లోకి వెళ్ళి ఒకటి తెచ్చుకున్నా కదా, 4లోకి వెళ్ళి ఒకటి పోతే ఎంత అవుతుంది?
3.
3 అవుతుంది, ఓకేనా? ఇప్పుడు ఏం చేయాలి మనము, వందలకెళ్ళి ఇవి పదులు కదా, వందల నుంచి వందలు ఇవ్వడానికి రాదు, పదులే ఇవ్వాలి.
అవును సార్.
అంటే ఈ 100ని పదుల్లోకి మార్చుకుందాం. 100 బదులు 10 పదులు పెట్టి పెట్టా అక్కడ. వెరీ గుడ్, 100 బదులు 10 పదులు పెట్టేసింది అన్న. చూడండి, 1 2 3 4 5 6 7 8 9 10.
10
ఇప్పుడు ఏం చేస్తాం మనము, ఈ 10 పదుల నుంచి ఒక్క 10
తీసుకుంటాం.
అప్పు మళ్ళీ ఒకట్ల స్థానానికి వెళ్తుంది కదా.
Okay sir.
ఈ ఒకట్ల స్థానాన్ని కూడా ఈ 10ని ఇప్పుడు ఒకట్లలోకి మార్చుకోవాలి. అక్కడ 10 కాయిన్స్ తీసుకోండి, 1 రూపీ కాయిన్స్, 10 బదులు 10 కాయిన్స్ పెట్టండి.
8, 9, 10.
10 కాయిన్స్ పెట్టేసిన, 10 బదులు 10 కాయిన్స్ పెట్టేసిన. ఇప్పుడు చూడండి, ఒకట్ల స్థానంలో 10 వచ్చేసింది, ఇక్కడ పదుల స్థానంలో 9 పదులు ఉన్నాయి, వందల స్థానంలో 3 వందలు ఉన్నాయి. ఇప్పుడు చేద్దాం లెక్క ఎట్లా వస్తుందో చూడండి. ఇక్కడ 10 ఉన్నాయి కదా, ఎన్ని ఇచ్చేసేయాలి? 6 ఇచ్చేద్దాం. 1 2 3 ఇట్లా తీద్దాం, మీకు ఆన్సర్ వచ్చేస్తుంది. 1 2 3 4 5 6. ఎన్ని మిగిలినాయి?
4.
ఇగో దాని కింద ఆన్సర్ ఉంటుంది 4. 4 మిగిలినాయి కదా, ఇక్కడ 4 పెట్టేసేయండి, ఓకేనా? ఇక్కడ ఎన్ని తొమ్మిదిలు ఉన్నాయి ఇప్పుడు, ఎన్ని పదులు ఉన్నాయి?
9.
ఎన్ని?
9.
9 ఉన్నాయి, ఒకటి పోయింది కదా.
అవును.
ఇప్పుడు ఎన్ని వచ్చినాయి? 9 పదులు ఉన్నాయి కదా బేట. 9 పదుల నుంచి 2 పోతే ఎంత?
7.
ఎంత?
7.
7. ఈ 3 వందల నుంచి 1 100 పోతే ఎంత?
2.
2. ఇది ఆన్సర్.